Uddhava Gita episode three. అవధూత యదు మహారాజుకు భగవద్రూపమైన ఈ సృష్టి నుండి సాధకులు ఎలా జీవించాలో, యోగ సాధనకు అవసరమైన జ్ఞానాన్ని ఎలా సంపాదించాలో చెప్పిన తర్వాత శ్రీకృష్ణుడు ఉద్ధవునికి తటస్థంగా ఉపదేశిస్తూ ఇలా అంటాడు. ఓ ఉద్ధవ, నన్ను ఆశ్రయించిన వారు ఏ వర్ణంలో ఉన్నా తమ తమ ఆశ్రమ ధర్మాన్ని పాటిస్తూ నేను చెప్పిన విధంగా తమ కులాచారాలను నిష్కామ భావంతో ఆచరించాలి. ప్రకృతిలో సహజంగా ఉన్న సత్వ రజో తమో గుణాల ప్రభావంతోనే అన్ని కర్మలకు ఆరంభము మరియు ముగింపు జరుగుతాయని తత్వజ్ఞాని తెలుసుకోవాలి. కలలో కనిపించే వస్తువులు, విషయాలు మనసులో దాగి ఉన్న జ్ఞాపకాల వలన ఏర్పడతాయి. అవి అశాశ్వతము. ఒకే మనసు అనేక రూపాలుగా, అనేక విషయాలుగా స్వప్నంలో కనిపిస్తుంది. ఈ వాస్తవాన్ని మర్చిపోయి స్వప్నంలో కనిపించిన ప్రతి విషయాన్ని వేరువేరు అని భావించటం అజ్ఞానమే. అదేవిధంగా ఒకే పరమాత్మ నుండి ఆవిర్భవించిన గుణ సముదాయములు ప్రేరేపించిన కర్మలు, వాటి వల్ల కలిగే ఫలితాల పట్ల ఆసక్తి చూపడం, మనసు నిమగ్నం చేయడం వృధా ప్రయాస. ఎందుకంటే ఆ కర్మలు వాటి ఫలితములు అశాశ్వతమైనవే. కాబట్టి నన్ను అంకితముగా భావించే సాధకుడు తన ఇంద్రియములను లోనికి మళ్లిస్తూ ధారణ, ధ్యానం వంటి నివృత్తి కర్మలతోనే తనను తాను పరిశుభ్రం చేసుకోవాలి. బాహ్య విషయాలపై ఇంద్రియములను మళ్లించే ఆలోచనలు, వాటి వల్ల ఏర్పడే ప్రవృత్తి కర్మలు చేయకూడదు. నన్ను ఆశ్రయించి నాకు అంకితమైన వాడు సత్యనిష్ట, అహింస, అస్తేయం, అపరిగ్రహం వంటి నియమాలను నిత్యం పాటించాలి. శారీరక మానసిక శౌచాన్ని యథాశక్తిగా నియమంగా అభ్యసించాలి. నా వంటి ఆత్మజ్ఞానాన్ని అనుభవించి పరమ శాంతిని పొందిన సద్గురువును ఆశ్రయించి భక్తితో ఆయన సేవను కొనసాగించాలి. ఈ విధంగా సద్గురువు శరణు తీసుకున్న శిష్యుడు అన్నీ నేనే చేస్తున్నాను అనే అహంకారాన్ని, అసూయను, తొందరపాటును విడనాడాలి. కార్యదక్షతతో, నిష్పక్షపాతతో, ద్వేషం లేకుండా జీవించాలి. సంసార సంబంధ వ్యామోహాలను, వ్యర్థ సంభాషణలను దూరంగా ఉంచాలి. సహృదయతతో ఆత్మతత్వంపై లోతైన జిజ్ఞాసత కలిగి ఉండాలి. భార్య, పుత్రులు, బంధువులు, సంపద వంటి బాహ్య సంబంధాలన్నీ తన కోసం ఉన్నవే గాని తను వాటి కోసం కాదు. కావున వాటి పట్ల అనాసక్తి, ఉదాసీనత సాధకునికి అవసరం. అంటే అంటీ అంటనట్లు ఉండాలి. కాలుతున్న కర్ర వెలుగుతుంది, అయితే ఆ వెలుగు కర్రది కాదు, అగ్నిది. అలాగే స్థూల మరియు సూక్ష్మ శరీరాలు చైతన్యంతో ప్రకాశిస్తున్న ఆ ప్రకాశం వాటిది కాదు, స్వయంగా ప్రకాశించే శరీరాలకు అతీతమైన ఆత్మదే. అగ్ని ఎంత తక్కువ మోతాదులోనైనా కాష్టంలో ప్రవేశించి మొదట సూక్ష్మంగా ఉండి తరువాత ఉధృతమైన చివరికి రకరకాల జ్వాలలుగా వెలిసేలా ఉంటుందో, అలాగే ఆత్మ కూడా శరీరంలో ప్రవేశించి దాని ద్వారా ఉత్పత్తి, స్థితి, వృద్ధి, క్షయము, లయము వంటి శరీర గుణాలను అంగీకరించి వివిధ స్థితుల్లో ప్రత్యక్షమవుతుంది. ప్రకృతి గుణాల ఆధారంగా స్థూల సూక్ష్మ శరీరాలు ఏర్పడతాయి. ఆ శరీరాన్ని నేను అనుకొని దాని లక్షణాలచే తన లక్షణాలుగా భావించేవాడు సంసార బంధాల్లో చిక్కుకొని అజ్ఞానం అనే చక్రంలో పడిపోతాడు. కానీ తాను శరీరం కాదని, ప్రకృతిజన్యమైన గుణలక్షణాలు తనవి కాదని స్పష్టంగా గ్రహించిన వాడు నేను ఆత్మను అన్న జ్ఞానంతో దేహాభిమానం అనే భ్రాంతి నుండి విముక్తుడవుతాడు. అందుకే తాను పరమాత్మ యందు ఉన్నవాడిని అని తన అంతర్మనసులో అనుభవించగలిగిన వాడు మెల్లమెల్లిగా భౌతిక వస్తువుల పట్ల ఆసక్తిని వదిలి తన బుద్ధిని లోపలికి మరల్చగలడు.
అరణి చెక్కలను మదించగానే అగ్ని ఉద్భవించినట్లు గురువు శిష్యునికి చేసిన ఉపదేశం వలన శిష్యునిలో జ్ఞానాగ్ని వెలుగుతుంది. ఆ జ్ఞానాగ్ని అజ్ఞానాన్ని దహించి శాశ్వతమైన ఆత్మస్వరూపాన్ని ప్రకాశింపజేస్తుంది. సమర్థుడైన సద్గురు నుంచి లభించిన ఆత్మ సాక్షాత్కార జ్ఞానం ఒక ప్రకాశవంతమైన లోతైన వెలుగు వలె ఆ జ్ఞానంతో సత్వ రజోస్తమో గుణాల కలయికతో కూడిన ప్రకృతిని జయించి ఆ గుణములనే ఇంధనంలా భావించి దహించగలిగినప్పుడు చివరికి నేనే చేస్తున్నాను అనే అహంకారమే ఇంధనం లేని అగ్నిలా తాపరహితమై అంతరించిపోతుంది. అప్పుడు సాధకునికి ప్రకృతి గుణములకు అతీతమైన సమాధి స్థితి లభిస్తుంది. కర్మలు చేసేవాడు వాటి ఫలితాలైన సుఖదుఖాలను అనుభవించే జీవులు, లోకాలు, వాటి యొక్క కాల పరిమితులు, వాటిని ఉపదేశించే ఆగమాలు ఇవన్నీ నిత్యమనే భావన కలిగితే అది భేదభావానికి దారితీస్తుంది. ఎందుకంటే ఈ సమస్త చరాచర జగత్తు పరమాత్మతత్వం నుంచే ప్రకృతి రూపంలో ఉద్భవించింది. పరమాత్మ ఈ జగత్తును అధిష్ఠించి దాని రూపాన్ని దాల్చినప్పటికీ ఆ జగత్తు శాశ్వతమైనది కాదు. చరాచరములన్నీ నశ్వరమైనవే. వాటిని అధిగమించి నిలిచిన పరబ్రహ్మ స్వరూపమే శాశ్వతమైనది. ఒకవేళ అనేకతత్వమే నిత్యమని భావిస్తే అప్పుడు శరీరధారులైన ప్రతి జీవికి జనన మరణముల చక్రం తప్పదని, వారి విముక్తికి మార్గం దక్కదని గ్రహించాలి. ఫలాపేక్షతో కర్మలు చేసేవారికి స్వాతంత్ర్యం ఉండదని గ్రహించాలి. ఎందుకంటే వారు చేసిన ప్రతి కర్మ ఫలితానికి బద్దులై ఆ ఫలితంగా కలిగే సుఖదుఖాలకు లోనవుతారు. అలాంటి బంధితునికి నిజమైన స్వాతంత్రం ఎట్లా లభిస్తుంది? శరీరధారులైన మనుషుల్లో విద్వాంసులకే ఎప్పుడూ సుఖమే కలుగుతుందని చెప్పలేము. అలాగే మూర్ఖులందరికీ దుఃఖమే ఉంటుందని కూడా నిశ్చయంగా చెప్పలేము. ఎందుకంటే సుఖము దుఃఖము వారి జ్ఞానస్థాయిని బట్టి కాక వారు గతంలో చేసిన కర్మలను అనుసరించి కలిగే ఫలితాలు. అందువల్ల నేను కర్మ చేస్తున్నాను, నేను దాని అధికారి అనే అహంకార భావన అసత్యము, వ్యర్థము. ఎలా సుఖం పొందాలో, ఎలా దుఃఖాన్ని నివారించాలో తెలిసిన వారికి కూడా మృత్యువు నుండి ఎలా విముక్తి పొందాలో తెలియదు. ఎందుకంటే వారి జ్ఞానం భోగ అనుభవాలకు మాత్రమే పరిమితమై ఉంటుంది. ఉరికంబాన్ని ఎక్కబోతున్న వాడికి ఎలాంటి భోగ్య వస్తువులైనా, రుచికరమైన భోజనమైనా, విలాసంత విలాసవంతమైన వస్త్రాలైనా ఏమాత్రం సంతృప్తిని ఇవ్వవు. అలాగే మృత్యువుకు సమీపిస్తున్నవాడు భౌతిక సుఖాల్లో ఏ ఆనందాన్ని అనుభవించలేడు. స్వర్గ సౌఖ్యము గురించి విన్నదంతా ఈ లోక సుఖాలలాగే ఈర్ష్య, అసూయ, క్షయము వంటి అంతరాయాలతో ఉంటుంది. అవి కూడా శాశ్వతమైనవి కాదు. అందువల్ల స్వర్గ అనుభవాలకై చేసే కర్మ ప్రయత్నం అంతా ప్రకృతిలో సంభవించే విపరీత వాతావరణంలో నష్టపోయే వ్యవసాయానికి సమానం. దీనికి సత్యమైన ఫలము ఉండదు. కాబట్టి సుఖాన్ని మాత్రమే కాదు, మృత్యువుని దాటే మార్గాన్ని, మోక్ష సాధనను తెలుసుకోవడమే నిజమైన జ్ఞానం. అంతరాయములు లేకుండా శాస్త్రోక్తంగా ధర్మబద్ధంగా కామ్యకర్మలు అంటే యజ్ఞయాగాలను ఆచరించువాడు తన పుణ్యఫలంతో దేవలోకాన్ని పొందుతాడు. అక్కడ దేవతలతో సమానంగా సుఖభోగాలు అనుభవిస్తాడు. కానీ ఆ పుణ్యఫలం క్రమంగా హరించిపోగానే మరలా భూమిపై జన్మించి మానవ జీవితాన్ని ఆశ్రయించవలసిన పరిస్థితి ఎదురవుతుంది. ఇక దుష్కర్మలను చేస్తూ ఇంద్రియాల పరవశుడై చెడు సాంగత్యంతో లోభము, పేరాస, హింస, కామ వికారాల బారిన పడినవాడు భూత ప్రేత పిశాచాది తామసిక శక్తుల ఉపాసన ద్వారా నరకమునకు పడతాడు. అక్కడ ఘోరమైన దుఃఖానుభవాలు పొంది తిరిగి అలాంటి దుష్కార్యాలే చేయగలిగే శరీరాలతో పుడుతూ ఆ దుష్కర్మలు చేస్తూ దుఃఖాల ప్రవాహంలో చిక్కుకొని సాగుతూనే ఉంటాడు.
ఇలా శరీరంతో దుష్ట కార్యాలతో నిమగ్నమై అదే స్వభావాన్ని తిరిగి తిరిగి అనుభవించే ఇతర జన్మలు పొంది జనన మరణ చక్రంలో తిరుగుతున్న వాడికి నిజమైన సుఖానుభవం ఎక్కడ లభిస్తుంది? శాశ్వత శాంతి ఎక్కడ ఉంటుంది? సత్వ రజస్సు తమస్సు అనే త్రిగుణములు జీవుని మనస్సులో అనుగుణమై భావాలను కల్పించి ఇంద్రియముల ద్వారా వివిధ కర్మలను చేయింపజేస్తాయి. ఆ కర్మల ఫలితములు మళ్ళీ ఇంద్రియముల ద్వారానే సుఖంగా గాని దుఃఖంగా గాని అనుభవించును. త్రిగుణాలకు లోనై ఉన్నంత వరకు ఆత్మతత్వము వేరువేరు రూపాలుగా భాసిస్తుంది. అలా నానాత్వముగా కనిపించే స్థితిలో జీవుడు కర్మబద్ధుడవుతాడు. అతను తన కర్మల వశుడవుతాడు. ఈ స్థితిలో అతనికి స్వాతంత్రం ఉండదు. అతను పరతంత్రుడు. ఇలాంటి పరతంత్ర తత్వం నుండే దైవభీతి ఉద్భవిస్తుంది. భౌతిక భావనలే భయానికి మూల కారణం. కానీ గుణాలను అధిగమించి త్రిగుణాతీతుడు పరమాత్మ తత్వంలో లీనమై భేదభావానికి అతీతుడు అవుతాడు. అతనికి నేను అనే అహంకార భావము, దాంతో వచ్చే భయము లేదు. ఒకవేళ నేను అనే భావన జన్మించగానే అది భిన్నత్వం బుద్ధిని కలిగించి పరతత్వం నుండి వేరుగా అనిపించే భ్రమకు దారితీస్తుంది. ఈ అహంకారమే భయానికి మూలం. ఇది కేవలం సామాన్యులకు మాత్రమే కాదు, సమస్త లోకంలోనూ కాలగమనంలో పుట్టే బ్రహ్మదేవునికి, లోకపాలకులకు నేను అనే అహంకారము వల్లే భేదభావము కలిగి దైవభీతి కలుగుతుంది. ప్రకృతిలోని త్రిగుణములు క్షోభితమైనప్పుడు అవి పరమాత్మ తత్వాన్ని భిన్నత్వంలో దర్శించుకోవడం ప్రారంభిస్తాయి. అప్పుడే నేను కాలముగా, ఆత్మగా, వేదముల రూపమైన ఆగముగా, భౌతిక లోకముగా, స్వభావంగా, ధర్మంగా వివిధ రూపాల్లో వర్ణించబడతాను. వాస్తవానికి నేను ఏ రూపమైనను ధరించలేదు, కానీ త్రిగుణముల వశమైన బుద్ధులు నన్ను అటువంటి నామరూపాలతో పిలుస్తారు అని శ్రీకృష్ణుడు కర్మ స్వభావం గురించి, సాధకుని కర్తవ్యం గురించి ఉద్ధవునికి వివరిస్తాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో కర్మబద్ధులు, కర్మ విముక్తుల గురించి తెలుసుకుందాం. నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వద్దు అనుకుంటే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.